ధనమును ప్రేమించి నయమానుని వెంబడించి నాశనమై నరకానికి దగ్గరయ్యాడు ఆనాడు గెహాజీ. దురాశకు పోయి ధనము తెచ్చుకొని పాపమును కని పతనమైపోయాడు పాపపు పోకడలో. ధనమును ప్రేమించి ప్రేమించిన ప్రభువునే అమ్మాడు ఆనాడు ఇస్కరియోతు యూదా. దురాశకు పోయి ధనము తెచ్చుకొని పాపమును కని పాపము పరిపక్వమై మరణమైపోయెను మహిళ. ధనమును ప్రేమించిన సుంకరి ఒకనాడు ప్రభువును వెంబడించి ప్రేమించిన ప్రభునికై ధనమును పంచి అది ఘనముగా నుంచి రక్షణ పొంది పరలోక రాజ్యమును స్వతంత్రించుకున్నాడు ఆనాడు సుంకరి అయిన జక్కయ్య. ప్రియులారా, నీతి మార్గమును నిజముగా తెలుసుకొని నీతి మార్గములో నిత్యము నడిచి నిత్య జీవములో ప్రవేశించుడి. ఎందుకంటే ధనధాన్యములెన్ని ఉన్నా, మేడమిద్దలెన్ని ఉన్నా మదిలో యేసు లేకుంటే అది సున్నా, అది సున్నా. ఎందుకంటే ధనమున్న చోటనే హృదయం ఉంటుంది, హృదయం ఉన్న చోటనే బ్రతుకు ఉంటుంది. సిరికిని దేవునికి దాసుడై ఉండుట అసాధ్యము. ధనధాన్యములు నిన్ను దగా చేస్తాయి. దయగల దేవుడు నీకు దారి చూపిస్తాడు నిత్య జీవమునకు నిజముగా.